మాయన్నాలాల సువ్వి పాటగా మారి ఉవ్వెత్తున లేచెనట. టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే, కరిగి కండరాల నరాలే స్వరాలు కడుతుంటే, పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోనే జత కట్టింది, పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోనే జత కట్టింది. కడలి తల్లి కడుపులోన కడతేరే బుడగలవలే, కడలి తల్లి కడుపులోన కడతేరే బుడగలవలే, మృత్యువు కౌగిలిలో అనునిత్యమైన జీవితాలు, వాన గాలి వాన గాలి తొనుకులలోన తూలి సోలి, హైలేసో హైలేసా హైలేసో హైలేసా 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 హైలేసో గీతము బికె జాలరుల గొంతులోన టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే, కరిగి కండరాల నరాలే స్వరాలు కడుతుంటే, పాట పనితో పాటి పుట్టింది, పని పాటతోనే జత కట్టింది. అడవి తల్లి ఒడలు నిండా తిరుగుతున్న చెమట పూలు. పాట ఎలా పురుడు పోసుకుందో మీరు ఆలకిస్తున్నారని నేను అనుకుంటున్నాను. అడవి తల్లి ఒడలు నిండా తిరుగుతున్న చెమట పూలు, పాట వంటి మనసులతో పాటుబడే గిరికోనలు, కొండ నుండి బండ నుండి కొండ నుండి బండ నుండి తిండి పిండుకునే వేళ, రేలా రే రేలా రే రేలా రే రేలా రే రేలా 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 రే రేలా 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 రే రేల రేల రేలా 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 రే రేల పాట పొద్దు పొడిచె రెల్లు పూల కిరణాల టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే, కరిగి కండరాల నరాలే స్వరాలు కడుతుంటే, పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోనే జత కట్టింది. పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోనే జత కట్టింది. సుందర శ్రమ జీవనమందలే సుస్వర గమనానికి ప్రవ పరవశించి శ్రమగతిలో ప్రకృతి శృతిగమవుతుంటే, ఉల్లము జల్లున గాలి, ఉల్లము జల్లున గాలి పిల్లన గ్రోవిగా మారితే, పల్లె వాళ్ళ గొంతు నుంచి పల్లవి పల్లకి సాగి టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే, కరిగి కండరాల నరాలే స్వరాలు పడుతుంటే, ఆట పనితో పాటే పుట్టింది, పని పాటతోనే జత కట్టింది. పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోనే జత కట్టింది. తమ చేతిలో పనిముట్లే జనం జనిత వీణలైతే, తమ చేతిలో పనిముట్లే జనం జనిత వీణలైతే, తడబడు బరువుల అడుగులు తబలాలై ధ్వనిస్తుంటే, తడబడు బరువుల అడుగులు తబలాలై ధ్వనిస్తుంటే, పుడమి ఎంత శ్రమయాగపు వేదిక రాని జానికి, ఈ పుడమి ఎంత శ్రమయాగపు వేదిక రాని జానికి, పని పాటల సోదరులే, పని పాటల సోదరులే పునాదులి భువనానికి. టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే, కరిగి కండరాల నరాలే స్వరాలు కడుతుంటే, పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోనే జత కట్టింది. పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోనే జత కట్టింది. ఏ రేలా రే రేలా రే రేలా రే రేలా రే. ఎంతసేపు ఓపిగ్గా నా పాటలు విన్నందుకు మా అనిల్ అన్న, అనిల్ డానీ అన్న, మా మాస్టారు, అట్లాగే మా దామోదర్ అన్నయ్య, ఎంతోమంది అమ్మ భాష కోసం ఎవరికి తోచిన పద్ధతిలో వాళ్ళు పనిచేస్తున్నారు. ఈ పని కొనసాగించుకుందాం. మంచి ఆటని ప్రేమిద్దాం, మంచి పాటని ప్రేమిద్దాం, అమ్మ భాషని బ్రతికించుకుంటూ బ్రతుకుతూ ఆనందంగా ముందుకెళదాం. మీ రంగం రాజేష్, నమస్కారం.
ఎంతో అద్భుతంగా తెలుగు భాష గొప్పదనాన్ని, తెలుగు భాష విశిష్టతని, అలాగే జనపదం జానపదం పని పాట చేసుకుంటూ అలుపు అనేది లేకుండా హాయిగా పాడుకునేటువంటి ఆ తెలుగు జానపద గీతాలన్నిటినీ రాజేష్ గారు, బర్కత్ గారు ఎంతో అద్భుతంగా ఆశాంతం గానం చేశారు. ఎన్నో పాటలను మనకి రుచి చూపించి వినిపించారు. ఒక్కసారి వారికి హృదయపూర్వక కరతాళ ధ్వనులు అందిద్దాం. మరికొద్ది నిమిషాలలో విచ్చేయనున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ పర్యావరణ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మాత్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరికొద్ది నిమిషాల్లో విచ్చేయనున్నారు. అనంతరం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు ఈనాటి తెలుగు భాషా దినోత్సవానికి ముఖ్య అతిథిగా మన ముఖ్యమంత్రి గారు బయలుదేరారు. మరికొద్దిసేపట్లో విచ్చేయనున్నారు. సభా కార్యక్రమం ప్రారంభమవుతుంది. తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా తెలుగు భాషకి విశిష్ట సేవ చేసినటువంటి కవులతో పాటు లలిత కళలకు, అలాగే లలిత కళల వికాసానికి, మనుగడకు, పరిరక్షణకు ఇలా అన్ని కోణాలలో విశిష్ట సేవలు చేసినటువంటి అనేక మంది ప్రముఖులకు మరి ఈ సంవత్సరం గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి ఉత్సవం సందర్భంగా తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నటువంటి ఈ తరుణంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు వీరందరికీ తెలుగు భాషా పురస్కారాలను అందజేయనున్నారు. వారు ఎవరు అంటే శ్రీ ఆచంట బాలాజీ నాయుడు గారు, డాక్టర్ పాటిబండ్ల ఆనందరావు గారు, శ్రీ వనపర్తి దుర్గారావు గారు, శ్రీ మల్లాది సూరిబాబు గారు, శ్రీ శ్రీమతి శారదా రామకృష్ణ గారు, శ్రీ ఎస్ విజయ్ కుమార్ గారు, డాక్టర్ కందిమెళ్ల సాంబశివరావు గారు, శ్రీ బొర్రా గోవర్ధన్ గారు, శ్రీ పలమనేరు బాలాజీ గారు, శ్రీ పి సత్యనారాయణ రెడ్డి గారు, శ్రీ జి లక్ష్మీ నరసయ్య గారు, శ్రీమతి చల్లపల్లి స్వరూపారాణి గారు, డాక్టర్ కేవీఎన్డి వరప్రసాద్ గారు, ఆచార్య మూల విజయలక్ష్మి గారు, శ్రీ కందిమే సాంబశివరావు గారు, అశోక్ కుమార్ గారు, శ్రీ మోదుమూడి సుధాకర్ గారు. దేహమున కోడి రామమూర్తి, బుద్ధి బలమున గిడుగు రామమూర్తి అంటూ అనేక మంది గిడుగు రామ్మూర్తి పంతులు గారిని అభివర్ణించారు. ఈరోజు మనం రాసే మాట్లాడే భాష వెనుక వారి స్వేదం ఉంది. మరి నిత్యం తలుచుకోవలసినటువంటి మహనీయుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. వారి జయంతి అయినటువంటి ఈరోజు తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మంగళ వాయిద్యాల మధ్య, అలాగే మనదైన జానపద కళారూపాల మధ్య ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణ నీటి సరఫరా, గ్రామీణాభివృద్ధి, అటవీ పర్యావరణ, సైన్స్ టెక్నాలజీ శాఖ మాత్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు కందుల దుర్గేష్ గారు, వీరందరినీ మరి మనమంతా కలిసి హృదయపూర్వకంగా తెలుగు భాషా దినోత్సవం రోజున స్వాగతం చెప్దాం. మరికొద్ది క్షణాల్లో వేదిక పైకి విచ్చేయనున్నారు. వ్యావహారిక భాషోద్యమ పితామహులు గిడుగు రామ్మూర్తి పంతులు గారి నూట అరవై ఒకటవ జయంతి ఉత్సవ వేడుకలకు విశిష్ట అతిథులుగా విచ్చేశారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ పర్యావరణ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మాత్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. వారికి హృదయపూర్వక స్వాగతం. మరికొద్ది సేపట్లో విచ్చేయనున్నారు. తెలుగు భాషా దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు. దయచేసి అందరూ మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం.
తెలుగు భాషా దినోత్సవం రోజున తెలుగు భాషకు విశిష్ట సేవలు చేసి అలాగే లలిత కళల్లో సేవలు చేసినటువంటి ప్రముఖులకు ఈరోజు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా పురస్కారాలు అందుకోబోతున్నారు. శ్రీ ఆచంట బాలాజీ నాయుడు గారు నాటకంలో ఎన్టీఆర్ జిల్లా తరపున, డాక్టర్ పాటిబండ్ల ఆనందరావు గారు సాంఘిక నాటక విభాగంలో అందుకోబోతున్నారు, ప్రకాశం జిల్లాకు చెందినవారు. శ్రీ వనపర్తి దుర్గారావు గారు నర్సరావుపేటకు చెందినవారు, వీరు తోలుబొమ్మలాటలో అందుకుంటున్నారు. శ్రీ మల్లాది సూరిబాబు గారు ప్రముఖ కర్ణాటక సంగీత విద్వాంసులు, ఎన్టీఆర్ జిల్లా తరపున అందుకుంటున్నారు. శ్రీమతి శారదా రామకృష్ణ గారు ఎన్టీఆర్ జిల్లా తరపున ఆంధ్ర నాట్య విభాగంలో అందుకుంటున్నారు. గుంటూరు జిల్లాకు చెందిన శ్రీ ఎస్ విజయ్ కుమార్ గారు పెయింటర్, వీరు ఈ విభాగంలో అందుకుంటున్నారు నాటక విభాగం. అలాగే రచయిత నుంచి ఈ విభాగంలో పల్నాడుకు చెందినటువంటి డాక్టర్ కందిమళ్ళ సాంబశివరావు గారు అందుకుంటున్నారు. రచయితగా గుంటూరు జిల్లాకు చెందిన శ్రీ బొర్రా గోవర్ధన్ గారు, రచయితగా చిత్తూరుకు చెందిన శ్రీ పలమనేరు బాలాజీ గారు, అలాగే సాహితీవేత్తగా కోనసీమ జిల్లాకు చెందిన శ్రీ పి సత్యనారాయణ రెడ్డి గారు, సాహితీవేత్తగా కృష్ణా జిల్లాకు చెందిన శ్రీ జి లక్ష్మీ నరసయ్య గారు, సాహితీవేత్తగా బాపట్లకు చెందిన శ్రీమతి చల్లపల్లి స్వరూపారాణి గారు, తూర్పు గోదావరి జిల్లాకు చెందిన literary scholar critic doctor K V N D Varaprasad గారు, అలాగే retire head of the department Padmavathi మహిళా యూనివర్సిటీకి చెందిన